ప్రతిభకు పురస్కారం, నిస్వార్థ సేవకు సత్కారం. సీనియర్ జర్నలిస్ట్ జోగినాయుడు అభినందన సభలో వక్తలు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల వార్తల సేకరణలో నిత్యం ముందు వరుసలో ఉండి ప్రభుత్వ కార్యక్రమాల ప్రోత్సాహంలో అందవేసిన చెయ్యి సాసపు జోగినాయుడు అని, సీనియర్ పాత్రికేయునిగా 3.5 దశాబ్దాలు అందించిన సేవలకు గణతంత్ర దినోత్సవ సందర్భంగా అవార్డుని ప్రదానం చేయడం మనందరికీ ఆనందదాయకమని వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ 102 ప్రతినిధులు Gedela Indiraprasad, PG Gupta, Lions Club of Harshavalli ప్రతినిధులు హారికా ప్రసాద్, వావిలపల్లి జగన్నాథ్ నాయుడులు అన్నారు.
మా క్లబ్ స్టార్ వాకర్స్ క్లబ్ ఇంత ఉజ్వలంగా వెళ్ళడానికి కారణం అందరూ సేవకులే. అందులో ఇందిరాప్రసాద్ లాంటి మహానుభావులు, గుప్త గారు, సంజయ్ గారు అయితే ఉమైతే సభ్యులందరూ కూడా సామాజికంగా ముందుకు వచ్చే వ్యక్తులు కాబట్టి ఆ స్పిరిట్ ఉంది కాబట్టి ఏ ప్రోగ్రాం కూడా ఇక్కడ సక్సెస్ చేయగలుగుతున్నాం. ఇదే వరడు భవిష్యత్తులో మెయింటైన్ చేస్తూ మీ అందరి ఆదరాభిమానాలు కోరుకుంటూ పాత్రికేయ వృత్తులతో పాటు మన వాకర్స్ ఇంటర్నేషనల్ కూడా మనం ముందుందులో ఉంటామని మేము అందరూ తెలియజేసుకుంటూ నాకు ఈ చక్కని సన్మానం ఏర్పాటు చేసినటువంటి మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
వాకర్స్ ఇంటర్నేషనల్ లోనే ఒక గుర్తింపు పొందిన ఒక స్టార్, ఆ స్టార్ లో ఇంకో స్టార్ ఉంది. బాగుంది, అందరూ అలర్ట్గా ఉన్నారు. సంస్థ పేరు రావాలంటే సభ్యుల నుంచి సంస్థ పేరు వస్తుంది. సంస్థ మన స్టార్ వాకర్స్ క్లబ్ ఈ జిల్లాలో కాదు, ఇంటర్నేషనల్ లోనే ఒక వెలుగు వెలుగుతుంది. దానికి కారణం మనంతా స్టార్లు.
52లో రాజ్యాంగం వచ్చిన తర్వాత, ఎన్నికలు వచ్చిన తర్వాత ఆ ప్రాంతంలో పాలకొండలో ఎమ్మెల్యేగా ఎవరు డిసైడ్ అవ్వాలని చెప్పడంలో నేను ప్రధాన నిర్ణేత అక్కడ ఆయనే. అంత మహానుభావుడు కారణం ఏంటంటే సంతకవిటిలో చిన్న కుగ్రామంలో పెద్ద పెద్ద గ్రామం పుట్టినా పాలకొండ శాసనసభకు అక్కడి నుంచి డిసైడ్ చేయడం అనుకోవచ్చు మీరు. ఆయన ఒక్కడే కోఆర్డినేట్ చేసేయగల అవకాశం వస్తుంది. సమర్థన అసమర్థ వర్గాలు కోఆర్డినేట్ చేసి నడిపించాడు కాబట్టి ఆయన మిత్రుడిగా మన జిల్లాకి ఆయన ముఖ్యంలో వచ్చారు. ప్రతి యాక్టివిటీలో 2-3 దశాబ్దాలుగా జిల్లా యంత్రాంగాన్ని తప్ప నాలుగు లాంటి వ్యక్తి ఆయన. జగన్నాథ్ నాయుడు గారు చాలా విషయాలు మాకు చెప్పారు. అందువల్ల మీ అందరూ గ్రహించేది ఏంటంటే ఏ రంగంలో మనం ఉన్నా ఫస్ట్ నేర్చుకోవాల్సింది పాజిటివ్ యాప్టిట్యూడ్. మహానుభావుడు ఈ జిల్లాలో మీ 88లో ఈ వృత్తిలోకి వచ్చిన తర్వాత ఈనాడు పాత్రికేయుడిగా బూర్జ మండలంలో ప్రారంభం.
97 వరకు ఈనాడులో విశాఖపట్నం ఆంధ్ర సిటీ క్యాంపస్ రాస్తూ, పాలకొండ, రేగిడి, బూర్జా ఈ 3 మండలాలు ఈనాడులో పనిచేస్తూ, 97 జూలైలో ఇక్కడ ఆకాశవాణి విలేకరు శ్రీకాకుళం జిల్లాకు వచ్చి ఈ రోజు వరకు మన పాత్రికేయ వృత్తి ఎలా కంటిన్యూ అవడానికి కారణం మనం వ్యవహరించే వ్యక్తిత్వం, మన తీరు, దాంతోపాటు అందరిలో కలిసిపోయే మనస్తత్వం మీరు చెప్పింది వాస్తవం. ఏ వృత్తిలో ఉన్న పాత్రికేయుని అని గర్వంగా ఫీల్ అయ్యి ఏదో ఈ వృత్తి ఫోర్త్ ఎస్టేట్ అనేటటువంటి ఇరిటబుల్ ఆన్సర్స్ ఇవ్వకుండా ప్రతి విషయాన్ని మనం తెలుసుకునే విషయ పరిజ్ఞానంలోకి వెళ్తూ ప్రసాదం చెప్పినట్టు సబ్జెక్టులు ఆయన ఆంధ్రజ్యోతిలో సీనియర్ సబ్ ఎడిటర్, విశాఖపట్నం సిటీలో అక్కయ్యపాలెం ఉండేది ఆఫీసు. ఒక వార్త మేము మిస్ ఈనాడు మేము పనిచేసినప్పటికీ ఆయన సలహాలు తీసుకుంటాను. మా డెస్క్ ఇన్ఛార్జి ఒరిస్సావాడు, అట్లాంటి మహానుభావుడు ఆయన ప్రసాదం తక్కువడేం కాదు. ఎందుకంటే అన్ని గ్రంథాలను ఆకలి చేసిన వ్యక్తి. ఇట్లాంటి మహనీయులందరి బాటలో పాత్రికేయ వృత్తిలో కొనసాగుతూ ఈరోజు జర్నలిస్ట్ అంటే ఆర్కే వారు మాట్లాడిన ఒక మాట చెప్పారు, రోజు రోజుకి అన్ని రంగాల్లో మన రంగం కూడా కాస్త డిక్రీజ్ అవుతుంది. అయితే విలువలతో కూడిన జర్నలిస్టులు సమాజంలో ఎక్కడున్నా వాళ్ళ గౌరవం ఉంటుంది చెప్పడానికి తార్కాణమే మన జిల్లా యంత్రాంగం. ముఖ్య ఉపయోగం ఇప్పుడు చెప్పలేదు, 2012 నుంచి 10 శ్రీకాంత్ గారి దగ్గర నుంచి ఈ రోజు వరకు ఏ కలెక్టర్ గారు ఏ జిల్లాలో ఉన్న జడ్జెస్ వచ్చినా, జాయింట్ కలెక్టర్లు వచ్చినా, ఎస్పీలు వచ్చినా మన జిల్లా అడ్మినిస్ట్రేషన్లో మనం ఒక మిలిటరీ పనిచేస్తున్నాం కాబట్టి వాళ్ళు మన సేవలు గుర్తిస్తూ ప్రశంసా పత్రం ఇవ్వడం ఆనవాయితీ. అయితే ఈ క్రైసిస్లో మీడియాలో ఎవరికి ఇవ్వాలి? మీడియాలో ఇవ్వడానికి చాలా వాళ్ళకే సీట్లో కూర్చుని కలెక్టర్కే భయం వేసే పరిస్థితి. వీడికి ఇస్తే ఆడి కోపం, ఆడికి సీడి కోపం పెరిగిపోతున్న మీడియా ఈరోజు. ఒకప్పుడు శ్రీకాకుళంలో 25 మంది మిత్రులు ఉండాలి, ఇవాళ చూసుకుంటే 200-300 మంది అయిపోయింది. ఎవరిని కంట్రోల్ చేయగలరు? అప్పుడు దానికి ప్రామాణిక ఏంటని తీసుకుంటారు. జాయింట్ కలెక్టర్ గారు ఈ ఏడాది తీసుకుంది కూడా Jal Jeevan Mission programme documentary అడిగారు నాకు నా ఫోన్లో. జల్ జీవన్ మిషన్ అనే ప్రోగ్రామ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రతి విలేజ్కి హర్ఘర్ తిరంగా పేరుతో మొత్తం ఎంటైర్ నీళ్ళు లేని గ్రామం అంటూ లేకుండా జిల్లాలో 3,300 కోట్లు దానికి ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. ఇంతవరకు మన జిల్లాలో మీరు ఆశ్చర్యపోతారు, 1,600 కోట్లు ఖర్చు అయిపోయింది. ఇప్పటికే 52 గ్రామాలు పూర్తిగా డెడికేట్ సత్య.
స్టార్ వాకర్స్ క్లబ్ నిర్వహించవలసిన విషయము ఇవాళ జరిగింది కనుక ఇది అద్భుతమైన దినం కింద మనం అందరం గమనించాలి. ఎందుకంటే మీడియా అంటేనే కమ్యూనికేషన్స్. ఆ కమ్యూనికేషన్ లేకపోతే ప్రభుత్వం అయినా సరే ఇంకా ఎటువంటి టోటల్ 4 లెగ్స్ కూడా ముఖ్యంగా కమ్యూనికేషన్ అనేది లేకపోతే ఆ 3 లెగ్స్ అసలు పనే చేయవు. అటువంటి ఫోర్త్ లెగ్లో ఉన్నటువంటి కమ్యూనికేషను అంత గొప్ప విషయం. అటువంటి గొప్ప విషయంలో మన స్టార్ వాకర్స్ క్లబ్ మనకి ఈ విధంగా ప్రెసిడెంట్, ఎవరు ప్రెసిడెంట్ అయినా ఏదైనా ఆర్గనైజ్ చేయాలంటే ఆయనే మనకి మోటివేషన్ చేస్తారు. అలాగే ఆయనకి మనం ఫాలో అవుతాము. అది క్వైట్ సక్సెస్ఫుల్గా నడిపించే వరకు ఆయన బాధ్యత తీసుకుంటారు. కనుక ఆయనకి మనం అందరము హృదయపూర్వకంగా అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేయాలి. అది నెక్స్ట్ ఈ కార్యక్రమం ఇంతమంది చక్కగా వినయంగా చక్కగా క్రమశిక్షణతో ఉన్నటువంటి మన star walkers club, Vanitha walkers club అందరికీ నేను పేరు పేరున హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఈ కార్యక్రమం ఏ కార్యక్రమమైనా విజయం చేయించాలంటే మన తాలూకా క్రమశిక్షణ ముఖ్యమని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. సరే, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ రెండు మాటలతో జర్నలిజం అనేది చక్కగా చెప్పారు మన లయన్స్ క్లబ్ ఫౌండరు, అలాగే ఇంకా చక్కగా చెప్తారు వారు జగన్నాథ్ నాయుడు గారు. కనుక మనం అందరం విని ఆ తాలూకు ఫ్రూట్స్, ఆ స్పీచ్లో ఉన్న ఫ్రూట్స్ని గమనించాలని మీ అందరినీ నేను కోరుకుంటున్నాను. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.